నమస్కారం. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన నగరం గురించి మాట్లాడుకుందాం. అదే విజయనగరం. ఉత్తరాంధ్ర సాంస్కృతిక కిరీటమని కూడా అంటారు కదా. మన దగ్గర విజయనగరం డాట్ పీడిఎఫ్ అనే పత్రముంది. దాని ఆధారంగా ఈ నగరం చరిత్ర, ఆ, దాని ప్రాముఖ్యత గురించి కొంచెం లోతుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా. విజయనగరం పేరులోనే ఉంది విజయం.
అవును, విజయనగరం. మరి దీని స్థాపన ఎలా జరిగింది? ఎవరు కట్టించారు?
ఆ ఇది పదిహేడు వందల పన్నెండులో జరిగింది. పూసపాటి వంశానికి చెందిన రాజా విజయరామరాజుగారు స్థాపించారు.
పూసపాటి వంశం. వీళ్ళసలు రాజస్థాన్ నుంచి వచ్చారని అంటారు కదా, మేవార్ ప్రాంతం నుంచి.
అవును, సిసోడియా రాజపుత్రుల వంశమని చెప్తారు. వాళ్ళు ఇక్కడికి వచ్చి ఉత్తరాంధ్రాలో, అంటే ఆ, కీలకమైన వ్యాపార మార్గాల కూడలిలో ఈ నగరాన్ని నిర్మించారు.
ఓ, అంటే తూర్పు కనుమలు, బంగాళాఖాతం రెండిటికి దగ్గరగా చాలా వ్యూహాత్మకంగా ఆలోచించారన్నమాట.
కరెక్ట్. అందుకే అది త్వరగా ఒక ముఖ్యమైన పరిపాలనా కేంద్రంగా, సైనిక కేంద్రంగా కూడా మారింది.
సరే, మరి తర్వాత బ్రిటిష్ వాళ్ళొచ్చాక పరిస్థితి ఏంటి?
ఆ వ్యూహాత్మక స్థానం బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీని ఆకర్షించింది. అంటే పద్దెనిమిది పంతొమ్మిది శతాబ్దాల్లో ఇదొక సంస్థానంగా మారింది. మద్రాస్ ప్రెసిడెన్సీలో భాగమే అయినా ఇక్కడి రాజులకు, అంటే జమీందార్లు లేదా మహారాజులకు కొంత స్వయం ప్రతిపత్తి ఉండేది.
అంటే పూర్తి నియంత్రణ కాదు గాని కొంత స్వేచ్ఛ ఉండేదన్నమాట.
అవును. కాని ఈ కాలంలో చాలా సంఘర్షణలు కూడా జరిగాయి, ఫ్రెంచ్ వారితో, బ్రిటిష్ వారితో. అంతేకాదు, పక్కనే ఉన్న జయపురం, బొబ్బిలిలాంటి రాజ్యాలతో కూడా యుద్ధాలు జరిగాయి.
బొబ్బిలి యుద్ధం, అది చాలా పెద్ద సంఘటన కదా, పదిహేడు వందల యాభై ఏడులో జరిగింది.
నిజమే. ఆ యుద్ధం ఈ ప్రాంత చరిత్ర మీద చాలా పెద్ద ప్రభావం చూపింది. అయితే ఆ తర్వాతొచ్చిన మహారాజా అలక్ నారాయణ గజపతిరాజు, ఆయన వారసులు చాలా తెలివిగా నడుచుకున్నారు.
అంటే ఎలా?
వాళ్లు దౌత్యనీతితో బ్రిటిష్ వాళ్లతో సంబంధాలు కాపాడుకుంటూనే ఇక్కడి సంస్కృతిని, కళలను బాగా పోషించారు.
ఆ పోషణ వల్లేనేమో విజయనగరం ఒక పెద్ద విద్యా సాంస్కృతిక కేంద్రంగా మారింది కదా, పంతొమ్మిదవ ఇరవయవ శతాబ్దాలలో.
ఖచ్చితంగా. ముఖ్యంగా పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో స్థాపించిన మహారాజా కళాశాల. ఆంధ్రప్రదేశ్లోనే అది చాలా పురాతనమైన, ప్రతిష్టాత్మకమైన సంస్థల్లో ఒకటి.
అందుకేనేమో విద్యానగరి అని పేరు కూడా వచ్చింది.
అవును. అక్కడ కర్ణాటక సంగీతం, హిందుస్థానీ సంగీతం రెండింటినీ ఆదరించారు. ద్వారం వెంకటస్వామి నాయుడుగార్లాంటి గొప్ప వాయులీన విద్వాంసులు.
ఆ కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు, వీళ్ళందరికీ ఈ నగరంతో మంచి అనుబంధముంది.
నిజమే. ఆ సాంస్కృతిక చైతన్యంతో పాటు స్వాతంత్ర్య పోరాట స్ఫూర్తి కూడా బాగా ఉండేది.
ఓ, ఫ్రీడమ్ మూమెంట్లో కూడా యాక్టివ్గా ఉన్నారా?
ఆ చాలామంది నాయకులు ఇక్కడ్నుంచి పాల్గొన్నారు.
తర్వాత స్వాతంత్ర్యం వచ్చాక జరిగిన మార్పు కూడా చాలా ఆసక్తికరం.
అంటే?
రాజకుటుంబం వాళ్ళు ప్రజాసేవలోకి వచ్చారు. ముఖ్యంగా పివిజి రాజుగారు, విజ్జి అని అంటారు కదా.
అవును, విజ్జి గారు క్రికెటర్ కూడా కదా?
అవును, పంతొమ్మిది వందల ముప్పైలలో భారత క్రికెట్ జట్టు కెప్టెన్ కూడా. యువరాజు స్థాయి నుంచి కేంద్రమంత్రిగా ఎదిగారు.
అప్పుడొక పెద్ద మార్పు కదా. అంటే వారసత్వాన్ని గౌరవిస్తూనే కొత్త వ్యవస్థలోకి మారడం.
కరెక్ట్. ప్రజలు కూడా అటు సంస్కృతి పట్ల గౌరవం, ఇటు పురోగతి పట్ల నిబద్ధత చూపించారు.
మరి ప్రస్తుతం విజయనగరం ప్రాముఖ్యత ఏంటి ఆధునిక కాలంలో?
ఇప్పుడు కూడా దాని స్ట్రాటజిక్ లొకేషన్ చాలా ముఖ్యం. హౌరా చెన్నై రైలు మార్గం N H sixteen.
National highway sixteen అంటే దేశంలో మెయిన్ నార్త్ సౌత్ కారిడార్లో భాగం.
అవును, దాంతో ఇది ఉత్తరాంధ్రకు ఒక ముఖ్యమైన లాజిస్టిక్స్ వాణిజ్య కేంద్రంగా ఉంది.
ఇంకా
అరకు, అనంతగిరి లాంటి గిరిజన ప్రాంతాలకు వెళ్లాలంటే ఇటునుంచే వెళ్తారు చాలామంది. విశాఖపట్నం కూడా దగ్గర, సుమారు అరవై కిలోమీటర్లే.
మార్కెట్ పరంగా కూడా అనుకూలమన్నమాట. అక్కడ పరిశ్రమలేమనున్నాయా?
జనపనార మిల్లులు, చక్కెర కర్మాగారాలు, రైస్ మిల్లులు ఇవి ఉన్నాయి. విద్యా సంస్థలు కూడా బాగా పెరుగుతున్నాయి.
అయినా సరే ఆ పాత సంప్రదాయాలింకా బలంగా పాతుకుపోయి ఉన్నాయంటారా?
అవును, ఆ వారసత్వం కట్టడాల్లో కనిపిస్తోంది. పద్దెనిమిదవ శతాబ్దపు విజయనగరం కోట ఉంది కదా.
ఆ కోట, మోతీమహల్ ప్యాలెస్, ఘంటస్తంభం ఇవన్నీ చూస్తే ఆ పాతకాలం గుర్తుకొస్తుంది.
ఆ నిర్మాణాల్లో వలస పాలన నాటి ప్రభావం కూడా కనిపిస్తుంది.
ఇంకొక ముఖ్యమైన విషయం పైడితల్లి అమ్మవారి ఆలయం కదా?
తప్పకుండా చెప్పాలి. అది కేవలం ఒక ఆలయం కాదు, నగర ప్రజల విశ్వాసానికి కేంద్రం. ఏటా జరిగే సిరిమాను ఉత్సవం.
ఆ జాతరకు లక్షల మంది వస్తారని విన్నాను.
అవును, లక్షల మంది భక్తులొస్తారు. అంత ప్రాముఖ్యత ఉంది ఆలయానికి. అంటే విజయనగరం కేవలం ఒక నగరంగానే కాదు, మొత్తం ఉత్తరాంధ్ర ప్రాంతానికి, అంటే శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాల్లోని కొన్ని ప్రాంతాలకు కూడా ఇదొక సాంస్కృతిక విద్యా కేంద్రం లాంటిది.
గ్రామీణ ప్రాంతాలకి పట్టణ ప్రాంతాలకి మధ్య ఒక వారధిలాగా ఉందన్నమాట.
అవును, రాజనీతిగా కూడా దీని ప్రభావం రాష్ట్రంలో ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా శాస్త్రీయ కళలు, తెలుగు సాహిత్యం, ఇంకా కొండపల్లి బొమ్మలు లాంటివి ఇక్కడ తయారు కాకపోయినా ఆ కళను ప్రోత్సహించడం, చేనేత వస్త్రాలు, ఇలాంటి సాంప్రదాయ కళలకు ఇది ఇంకా నిలయంగా ఉంది.
అంటే మొత్తంగా చూస్తే విజయనగరం కథ కేవలం విజయం గురించే కాదు, అది జ్ఞానం అంటే విద్యానగరి, కళ, రాజసం, సంప్రదాయం, ఆధునికత వీటన్నిటి కలయిక.
అవును, ఒక రకంగా చెప్పాలంటే అధికారం, సంప్రదాయం, సంస్కరణలు ఇవన్నీ కలిసిన కూడలిలో నిలబడ్డ నగరమిది.
నిజంగా ఆసక్తికరంగా ఉంది.
ఒక్క విషయం ఆలోచించాలి మనం. తన గొప్ప రాజరికపు గతాన్ని, ఆ వారసత్వాన్ని మోస్తూనే ఈరోజు ఉత్తరాంధ్రలో ఉన్న ఆధునిక అభివృద్ధి అవసరాలని విజయనగరం ఎలా బ్యాలెన్స్ చేసుకుంటోంది? చరిత్ర, పురోగతి ఈ రెండిటి కలయిక దాని భవిష్యత్తును ఇంకెలా తీర్చిదిద్దుతుందో చూడాలి.